Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము 59వ అధ్యాయము మొదటి వచనం, రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు. ఆమేన్. ఆయన మనల్ని రక్షించటానికి సమర్థుడు. దేవుడు అనగా యేసుక్రీస్తు వారు మనల్ని రక్షించటానికి శక్తి కలిగిన దేవుడు. మనల్ని రక్షించగలిగిన అధికారము కలిగినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు వారు మాత్రమే. కనుక మనకి ఎలాంటి అపోహ అవసరం లేదు. అంటే ఈయన మనల్ని రక్షించగలుగుతాడో రక్షించలేడు, మనల్ని కాపాడతాడో కాపాడలేడో, మనకున్నది పెద్ద శ్రమ కదా, మనకున్నది పెద్ద కష్టం కదా, ఇది ఆయనకి సాధ్యమవుతుందో సాధ్యము కాదో అనే అపోహ మనకి అవసరం లేదు. ఎందుకంటే మనకున్నటువంటి ఆ సమస్యలన్నీ ఎంత పెద్దవైనా సరే వాటన్నిటినీ తీర్చగలిగిన దేవుడు, వాటన్నిటి నుంచి విడిపించగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. దానికి ఆయన సమర్థుడు, ఆయన అంత శక్తి కలిగిన దేవుడు, ఆయన మాటకి అంత ప్రభావం ఉంటుంది. మనం అనుకుంటూ ఉంటాం ఇది దేవుని వల్ల అవుతుందో కాదో అని. ఎందుకంటే మనుషులందరూ తేల్చి చెప్పేశారు, ఇది తగ్గదు, ఇది ఇంక ఇట్లాగే చనిపోవటమే, ఇంక బ్రతకరు అని. డాక్టర్లు సైతము చెప్పేస్తూ ఉంటారు, ఇంక నువ్వు బ్రతకవు, ఇంక నీ జీవితం ఇంతే అని చెప్తూ ఉంటారు. కానీ మన ఆలోచన ఏంటంటే అవన్నీ వినినప్పుడు ఇంక నా జీవితం ఇంతే, ఇంక ఇది మారదేమో, ఇంక నేను మరణానికి అప్పగించబడటమేనేమో అనే ఒక ఆలోచనలోకి, ఒక బాధలోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఆ బాధలో ఉన్నప్పుడు దేవుడి మీద కూడా అంతగా నమ్మకం మనకి కుదరదు. ఇంక దేవుడు మాత్రం ఏం చేస్తాడులే, దేవుడు మాత్రం ఏం కాపాడుతాడులే, ఇంతమంది కాదు అని చెప్తూ ఉన్నారు కదా, డాక్టర్లే ఇంక ఏం చేయలేమని చెప్తూ ఉన్నారు కదా, ఇక దేవుడు మాత్రం ఏం రక్షిస్తాడు, దేవుడు మాత్రం ఏం కాపాడుతాడులే అని అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు చెప్పే మాట ఏంటంటే ఆయన మనల్ని రక్షించటానికి ఆయన హస్తము కూర్చుకాలేదంట. అంటే ఎందులోనూ ఆయన తక్కువ కాదు. మనల్ని రక్షించటానికి ఏదైతే శక్తి కావాలో ఆ శక్తి కలిగిన దేవుడు, మనల్ని రక్షించటానికి కావాలి ఏ బలమైతే కావాలో ఆ బలము కలిగిన దేవుడు, మనల్ని రక్షించటానికి ఏ వైద్యమైతే కావాలో ఆ వైద్యము కలిగినటువంటి దేవుడు. అంటే మొత్తం మీద ఏంటంటే ఆయన శక్తిమంతుడు, ఆయన బలము కలిగిన దేవుడు.
ఆయన మాటకు ఒక ప్రభావం ఉంది. ఆయన మాట చెప్తే అది జరిగిపోతుంది. కనుక అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కనుక ఆయన రక్షిస్తాడో లేదో, కాపాడతాడో లేదో, ఈ శ్రమ నుంచి విడిపిస్తాడో లేదో అనే అనుమానము నీకు అవసరం లేదు. ఆయన ఖచ్చితంగా మనల్ని కాపాడుతాడు. ఆయన ఖచ్చితంగా మన పరిస్థితుల నుంచి మనల్ని విడిపిస్తాడు. ఆయన ఖచ్చితంగా మనల్ని రక్షిస్తాడు. అందుకని ఆయన చెప్తున్నాడు, నా హస్తము కొరచ కాలేదు అని. ఆమేన్.